ప్రార్థన ఎంత ప్రాముఖ్యమో మనము సరిచేసుకోవడము అంత ప్రాముఖ్యము. మనము దేవునితో సమాధానముతో ఉండడము, మన మీద ఎవరికైనా కోపంతో ఉంటే ఈ చుట్టుపక్కల ఉన్న సహోదరులతో మనము సమాధాన స్థితికి రావడము చాలా ప్రాముఖ్యమైన అంశము. ఈ విషయం మనకు తెలుసు. యెషయా గ్రంథంలో కూడా ఆయన అదే మాట అంటాడు కదా. యెషయా గ్రంథము 59లో, యెషయా గ్రంథం 59 మొదటి రెండు అధ్యాయాలు రెండు వచనాలు చూస్తే, నా చేతులు కురుచ కాలేదు అంటున్నాడు. అంటే నీ ప్రార్ధనకు సమాధానం ఇవ్వడానికి నా చేతులేం కురుచ కాలేదు, నేను సిద్ధంగానే ఉన్నా. నేను ప్రార్థనకు సమాధానం ఇవ్వడానికి, సహాయం చేయడానికి నేను రెడీ. నీ ప్రార్థన వినడానికి నా చెవులేం మందం కాలా, నేను వినడానికి రెడీగానే ఉన్నా. అయితే వినకుండా చేస్తుంది, సహాయము చేయకుండా చేస్తుంది నీకు నాకు మధ్యలో ఉన్న పాపమే కదండి. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. ఇది క్లియర్ చేసుకోమంటున్నాడు ఆయన కదండి. ఇక్కడనే మన క్యారెక్టర్ని మార్చడానికే ఆయన ఇష్టపడుతున్నాడు. ఎందుకు? పరలోక రాజ్యము స్వతంత్రించుకోవడానికి దేవుడు మన కొరకు ఒక మార్గాన్ని సిద్ధపరిచాడు కదా. మనము ఈ విధంగానే ఉండాలి, కోపద్వేషాలతో ఉండాలి, అసూయ ద్వేషాలతో ఉండాలి, నరకానికి వెళ్ళాలి అన్నది దేవుని ఉద్దేశము కానే కాదు. నిత్యత్వాన్ని సంపాదించుకోవాలి, పరలోక రాజ్య వారసులుగా చేయబడాలి, యుగయుగములు ఆయనతో పాటుగా నివాసం చేయాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశం. ఈ దేవుని యొక్క ఉద్దేశము నా జీవితంలో, నీ జీవితంలో, మన జీవితంలో నెరవేర్చబడాలి అని అంటే, ఆయన సారూప్యతలోకి రావాలి అని అంటే ఒక్కొక్కటిగా చేంజ్ చేసుకుంటూ రావాలి. ఆ క్యారెక్టర్ చేంజ్ చేయడం అనేది ఎక్కడ జరుగుతుంది? ఆయన సన్నిధికి వచ్చినప్పుడు ఆయన మాట్లాడతాడు, ఆయన చెప్తాడు. ఏ అవసరతతో పోతున్నామో ఆ అవసరత నాకు తెలుసు అంటున్నాడు. ఆ అవసరత తీరుస్తాను నేను. నా చేతులేం కురుచకాల, నాకు చెవులేం మందం కాల, ఇస్తాను నేను, సమాధానం ఇస్తాను, ప్రార్థన వింటాను. అయితే ఒక ప్రాబ్లం ఉంది, నీకు నాకు మధ్యలో ఒక చిన్న ప్రాబ్లం ఉంది, ఫస్ట్ అది క్లియర్ చేసుకో. నీకు సమాధానం ఇవ్వడానికి అది క్లియర్ చేసుకో ఫస్ట్. అది క్లియర్ చేసుకుని నా వద్దకు వస్తే అదే అంటాడు, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను. ఆయన వినకుండా చేస్తుంది మన హృదయంలో ఉన్న ఆ పరిస్థితినే. ప్రార్థనలో మనము చేయాల్సింది, మనం ఎందుకు వెళ్తున్నామో ఆయనకు ఖచ్చితంగా తెలుసు. అయితే వెళ్ళడానికంటే ముందుగా నేనేంటి అనేది అర్థం చేసుకుని ప్రార్థనలోకి వెళ్ళాలి.